మీరు ఎప్పుడైనా చిట్టి ముత్యాల బిర్యానీ తిన్నారా? అది కూడా రొయ్యలు మరియు మటన్తో అండి. అది ఎక్కడ దొరుకుతుందో ఈరోజు మీకు చూపించేస్తాను ఈ వీడియోలో. చివరి వరకు చూసేయండి. ఒక పక్క పంట పొలాలు, మరి ఒక పక్క కొబ్బరి తోటలు, ఈ రెండింటి మధ్యలో విశాలమైన చక్కని వాతావరణంలో ఉంటుందండి. అదేనండి మన Shubhankara family restaurant, veg and non veg. మరి అడ్రస్ కూడా చెప్పేస్తాను, ఈ వీడియో అయితే సేవ్ చేసుకోండి. అనాథవరం టు ముమ్మిడివరం హైవేలో మైపల్ చెరువు సెంటర్లో అయితే ఈ రెస్టారెంట్ అయితే పెట్టారండి. చెప్పడం మర్చిపోయానండి, ఏసీ కూడా ఉందండి. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసుకుని ఫుల్గా తినేద్దాం రండి. సండే స్పెషల్ అదేనండి చిట్టి ముత్యాల బిర్యానీ, రొయ్యలు మరియు మటన్తో. ఒక ప్లేట్ అయితే తీసుకొచ్చారు. టేస్ట్ అయితే మట్టుకి చాలా సూపర్గా ఉందండి. ఇంత నేచురల్ ఫుడ్ నేనైతే ఎక్కడా తినలేదండి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి మన Shubhankara family restaurant. Shubhankara family restaurant యాజమాన్యం బాలు యాదవ్ అని కూడా మనతోనే ఉన్నారు. అన్నయ్య ఏమంటున్నారంటే చాలా సింపుల్గా, అన్న మేమైతే యాదవ్స్, మన దగ్గర ఉన్న పోతులతోనే మటన్ కర్రీ కానీ మటన్ ఫ్రై కానీ తయారు చేస్తామన్నా. మన రెస్టారెంట్లో ఇంకొక స్పెషల్ ఏంటంటే దుప్పుడు పోతు బిర్యానీ కూడా తయారు చేస్తామన్నా. అంతేకాకుండా హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ, నాటుకోడి బిర్యానీ, బాస్మతి ఫ్రై పీస్ బిర్యానీ, గిద్ద మైసూర్ బిర్యానీ కూడా ఉంటుందని అంటున్నారు. మన దగ్గర అయితే క్యాటరింగ్ కూడా స్పెషల్ అంట. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ వంటలు చాలా నేచురల్గా తయారు చేస్తున్నారండి. అదేనండి కట్టెల పొయ్యి మీద తయారు చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే పెళ్లి వంటలు ఏ రకంగా తయారు చేస్తారో అదే విధంగా తయారు చేస్తున్నారు ఇక్కడ. ఇంకొక విషయం ఏంటంటే వంటల్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనగా మసాలా దినుసులు కానీ రా మెటీరియల్స్ కానీ మనోళ్ళే సొంతంగా తయారు చేస్తున్నారండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీ ఫ్యామిలీతో మన ఫ్యామిలీ రెస్టారెంట్ విజిట్ చేసేయండి.